బనగానపల్లె పట్టణంలోని గురుకుల మరియు బీసీ హాస్టల్స్ కస్తూర్బా గాంధీ విద్యాలయాల్లో సొంత నిధులతో మినరల్ వాటర్ ప్లాంట్ను బిసి రాజారెడ్డి సోమవారం ప్రారంభించారు. విద్యతోనే సమాజంలో మార్పు సాధ్యమని బనగానపల్లె మాజీ సర్పంచ్ బిసి రాజారెడ్డి పేర్కొన్నారు. బనగానపల్లె పట్టణంలోని గురుకుల మరియు బీసీ హాస్టల్ కస్తూర్బా గాంధీ పాఠశాలల నందు సొంత నిధులతో 1000 లీటర్ల సామర్థ్యం గల మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేసి వాటిని ప్రారంభించారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు బీసీ రాజారెడ్డికి ఘన స్వాగతం పలికారు. వారు మాట్లాడుతూ సమాజంలో మార్పు రావాలంటే విద్యతో సాధ్యమవుతుందని తెలిపారు. విద్యార్థులకు ఆరోగ్యవంతమైన నీరు అందించడానికి మినరల్ వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. విద్యార్థులు స్మార్ట్ ఫోన్లకు దూరంగా ఉండాలని సూచించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పిల్లలను కాదు టీచర్లకు ఇది పిల్లలు ముఖ్యంగా మీరు ఇది పునాది రాయి, భూమిలో నుంచి పునాది ఇప్పుడు పైకి వస్తుంది. ఆ పునాది రాయి ఎప్పుడైతే గట్టిగా బలంగా ఉంటుందో అప్పుడే మీ జీవితం భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు మీ శరీర మార్పులు జరుగుతాయి. ఆ శరీర మార్పులో మీకు అనవసరమైన ఆలోచనలు వస్తాయి, లేక లేక కోరికలు కలుగుతాయి. ఆ కోరికలు మీరు చంపుకొని చదువు మీద ఎప్పుడైతే దృష్టి పెడతారో అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. లేదు మాకు ఈ కోరికలే ముఖ్యమో, మేమే చెడు మార్గంలో పోతారని అంటే అప్పుడు మీ భవిష్యత్తు మీరే నాశనం చేసుకుంటారు. ఆ రోజు మీరే బాధపడతారు. మీరందరూ బాగా చదువుకుంటారని చెప్పేసి దండించినారన్నా కానీ ఒక దెబ్బ కానీ రెండు దెబ్బలు కొట్టినారంటే వాళ్ళకి ఏమి మీ మీద కోపం కాదు. నా స్కూల్లో నా విద్యార్థులు నా పిల్లలతో సమానమని చెప్పేసి టీచర్లు భావించుకుంటూ వీళ్ళు ఎక్కడ చెడిపోకూడదు, వీళ్ళు ఉన్నతమైన స్థానంలో వెళ్ళి రేపొద్దున మా స్కూల్లో చదువుకున్నాను, మా సార్లు బాగా చెప్పారు అనే ఉద్దేశంతో వాళ్ళు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.